హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath Tales. ఈరోజు రెసిపీ వచ్చేసి పకోడీతో కర్రీ చేశానండి. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 to 3 table spoon oil వేసుకొని ఒక ఫుల్ కప్ ఆఫ్ చాప్డ్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. అంటే అది 250 గ్రామ్స్ ఉంటాయి. ఆ పీసెస్ కట్ చేసుకున్నాను నేను. చాప్ చేసిన ఆనియన్స్ వేసుకొని అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగే విధానంలోనే కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఆనియన్స్ అనేవి మంచిగా వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇందులో ఏ మసాలా పౌడర్స్ ఏమీ వేయనవసరం లేదు. ఓన్లీ మనం ఇంట్లో వేసుకునే మామూలు ఇంట్లో కర్రీస్ చేసుకుంటాం కదా ఇగురు కూరలు, అందులో కారం ఎలా వేసుకుంటామో అలాగే ఓన్లీ పసుపు కారం వేసుకుని చేస్తాను అనమాట. సో అవి వేగిన తర్వాత ఒక కప్ ఆఫ్ టమాటా పీసెస్ వేసుకోండి. అంటే పెద్ద టమాటాలు అయితే 2, చిన్నవి అయితే ఒక 3 తీసుకొని పీసెస్ కింద కట్ చేసుకుని అవి వేసుకోవాలి. ఈ టమాటా పీసెస్ అనేవి చాలా బాగా మగ్గాలండి. అంటే ఇప్పుడు మనం స్మాష్ చేసుకుంటే ఆ పీసెస్ ఎంత మెత్తగా అవుతాయో అలా అయ్యే వరకు కూడా బాగా వేగనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి, లేదంటే సాల్ట్ తర్వాత వేసుకున్నా పర్లేదు. సో సాల్ట్ అనేది వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకుంటే మంచి అరోమా, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఏ కర్రీకైనా కరివేపాకు అనేది వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అది బాగా మగ్గే వరకు కూడా కర్రీ అనేది వేపుకోండి. ఇలాంటి వీడియోస్ నేను ముందు ముందు చాలా చేస్తానండి. మన వీడియోస్ కొత్తవి కావాలి రెసిపీస్ అని అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. కింద బెల్ బటన్ అనేది ఉంటుంది అనమాట, అది ప్రెస్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంట్లో ఈజీగా ఎవరైనా చేసే విధంగా నేను వంట అయితే చేసి మీకు పెడుతూ ఉంటాను ఈజీగా. అంటే బ్యాచిలర్స్ కానివ్వండి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ నేను మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేపుకోవాలి. అడుగు పట్టకుండా వేపుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం వేసిన ఆయిల్ ఆ ముక్కల నుంచి పైకి తేలే వరకు, అవి మెత్తపడే వరకు కూడా వేయించుకోండి. ఈ కర్రీ టేస్ట్ ఎంత బాగుంటుందంటే మన చికెన్ కూర ఎంత బాగుంటుందో సో కర్రీ కూడా అలా బాగుంటుంది. పకోడీ కర్రీ చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో.
చూసారు కదా అవి ఎంత బాగా మగ్గుతున్నాయో. అలా మెత్తగా అయ్యే వరకు కూడా మనం మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేస్తే కూర అనేది టేస్ట్గా ఉండదు. ఇప్పుడు నేను 2 to 3 tablespoon chilli powder వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో నేను ఏ మసాలా పౌడర్ ఏది వేయలేదు కాబట్టి, ఇందులో నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేయలేదు కాబట్టి కారం మాత్రం 2 to 3 table spoon కారం వేసుకోండి, మంచి స్పైసీగా ఉంటుంది. So half table spoon turmeric powder, 1 cup of pakodi వేసుకొని అది బాగా ఆ గ్రేవీలో మగ్గే వరకు కొంచెం వేయించుకున్నాక అప్పుడు 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని కుక్ అవ్వనివ్వండి. ఎందుకంటే ఆ వాటర్ ఎందుకు ఎక్కువ వేసానంటే ఆ పకోడీ అనేది ఆ కూరలో మగ్గాలి కాబట్టి. సో ఫైనల్గా ఎలా వచ్చింది కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.